అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి శనివారం రోజండి. ఇది ఈ పిండి దీపారాధన చేసుకున్నానండి. ఇలాగా మంచిగా మనము గంధంతో చేసుకున్నదండి. ఈరోజు పిండి దీపం గంధం వేసి చేసుకున్నానండి. ఇలా నాకు చాలా ఇష్టం అండి పెట్టుకోవడము స్వామివారికి. చూడండి, ఈరోజు మాత్రం పరవాన్నం ప్రసాదంగా పెట్టి స్వామివారికి ఇంత నెయ్యి వడ్డించి నివేదన చేశానండి. ఈరోజు వచ్చేసి చాలా రోజులుగా నేను వీడియోలు పెట్టడం కుదరటం లేదండి. మా ఇంట్లో కొంచెం పనులు జరుగుతున్నాయండి. ఇంటి ఓనర్స్ కొన్ని పనులు ఉంటే చేయిస్తున్నారు. దాని డిస్టర్బ్ తోటి నేను కాస్త వీడియోలు పెట్టడం లేదండి. అంత సౌండ్ ప్రాబ్లము, మొత్తం ఇంట్లో కూడా డస్ట్ డస్ట్ ఉందండి. అంతా పని చేయిస్తున్నారు వాళ్ళు. అందుకనే కొంచెం అంత డస్ట్ పడుతుంది. అది క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పడుతుందండి. ఈ దేవుడి గది అంతా ఈరోజు క్లీన్ చేశానండి. దానికోసమని అని చెప్పి మొత్తం దుమ్ము ఉంటుంది కదండి పనులు చేయించినప్పుడు, అందుకని చెప్పి ఆ డిస్టర్బ్తో పెట్టడం లేదండి. ఏమీ అనుకోవద్దు. నా వీడియోలు నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియో పెట్టేటట్టుగా నేను చూసుకుంటానండి. కొన్ని రోజులు ఆగాలండి, పనులు అవుతున్నాయి ఇంట్లో. చూడండి, కొంచెం కొత్తగా చేశానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.